ప్రస్తుతం మనం అయితే పులిగిల్ల గ్రామంలో ఉన్నాము. ఇది వలిగొండ మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా పరిధిలోకి వస్తుంది. ఈరోజు ఉదయం 9:40 జరిగిన ఘటన ఏదైతే ఉందో ఇక్కడ దేవాలయం దగ్గర ఆ అమ్మాయి ఎవరైతే విజయ దయాల ఇస్తారి వాళ్ళ మూడవ కూతురు విజయ వాళ్ళ పాప బర్త్డే సందర్భంగా దేవాలయం దర్శనానికి వచ్చింది. ఇక్కడ దేవాలయం దర్శనానికి రావడం సందర్భంలో కొబ్బరికాయ శుభ్రం చేసే తరుణంలో ఇక్కడ స్నానఘట్టం అయితే ఏదైతే ఉందో ఇక్కడ కడుగుతున్న సందర్భంలో కాలుజారి అయితే అందులో పడిపోయింది. ఇక్కడ మనకు ప్రత్యక్ష సాక్షి అయితే ఆలయ అర్చకులు దీపక్ చారి గారు అయితే ఉన్నారు. ఒకసారి వివరంగా చెప్పండి, ఏం జరిగింది, ఎట్లా జారి పడింది?
ఇవాళ ఉదయం అయితే అమావాస్య సందర్భంగా నేను దేవాలయంలో ఉదయాన్నే శుభ్రత చేసుకుంటున్నాను కాబట్టి వాళ్ళని రావడం కూడా నేను చూడలేదు. కాబట్టి అమ్మాయి వాళ్ళ కూతురు వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా దేవాలయానికి రావడం జరిగింది. అదేవిధంగా కొబ్బరికాయ కూడా శుభ్రత చేసుకోవడానికి మన గుండం దగ్గరకు వచ్చారు వాళ్ళు. కొబ్బరికాయ శుభ్రం చేసుకొని అక్కడ ఇక్కడనే అండి గుండం ఇక్కడ.
ఇక్కడేనా అది?
తను కాలు జరిగి లోపల పడిపోయిందంట. నేను కూడా చూడలేదు. వాళ్ళ నాన్న కూడా పక్కనే ఉన్నాడు. వాళ్ళ నాన్న కూడా చూసి తను ఎమ్మటే వాళ్ళ నాన్న కూడా దుంకాడు. ఆ పిల్లలు కూడా వచ్చి నేను లోపల గర్భగుడిలో ఉన్నాను. ఆ సమయంలో మైకులు కూడా ఉన్నాయి. ఆ మైకుల సౌండ్కి నాకు వినబడలేదు. అప్పటికే వాళ్ళ పిల్లలు కూడా వచ్చి మన దేవాలయం దగ్గరకు వచ్చి, పంతులు గారండి ఇట్లా మా అమ్మగారు గుండంలో పడిపోయారంటే నేను కూడా తొందరలో ఊరుకొచ్చాను. ఈ ప్రాంగణంలో ఎలాంటి తాడు లేకపోవడం వల్ల పంచ విప్పేసి లోపలికి వేసి వాళ్ళని బయటికి లాక్కొచ్చాము. వెంటనే 108 కాల్ చేశాను. కాల్ చేస్తే వాళ్ళకి లేట్ అవుతుందేమో అని, 108 వచ్చే వరకు ఇక్కడ వరకు లేట్ అవుతుందేమో అని నా బండి ఎక్కించుకొని ఊర్లో ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాము. తీసుకెళ్ళే వరకు తను స్పందించి శ్వాస లేదని చెప్పారు. ఈ విషాదం తెలిసినాక మా మనసుకి కలిచివేసింది. ఈ సంఘటన కూడా ఏ దేవాలయాల్లో జరగొద్దని ఆ యొక్క దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను.
వారి ఇంటి దగ్గర నుంచి అయితే ఈ వాహనం పైనే బయలుదేరారు. TVS XL super. తన కూతురు, ఇద్దరు పిల్లలు అండ్ తన తండ్రి దయాల ఇస్తారి గారు ఎవరైతే ఉన్నారో ఇక్కడనే ఈ వెహికల్ని ఇక్కడ ఆపి ఈ మెట్ల ద్వారా పైకి వెళ్ళడం జరిగింది. ఆ మెట్ల ద్వారా పైకి వెళ్ళే క్రమంలోనే ఇన్స్టాలోనే తన ఒక రీల్ని తన తండ్రితో తీసి అప్లోడ్ కూడా చేయడం జరిగింది. పండగ సందర్భంలో Sankranti అని పిల్లలకు సెలవులు ఉండడం కారణంగా తన తండ్రి గారి ఇంటి వద్దకైతే వచ్చింది. ఈ స్టెప్స్ దగ్గరనే వాళ్ళ తండ్రితో సహా ఇన్స్టాగ్రామ్లో రీల్ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. అంతలోనే కానరాని లోకాలకైతే వెళ్ళిపోయింది. ఈ గ్రామంలో అయితే విషాద ఛాయలు అలుముకున్నాయి.
ఇక్కడ జరిగిన సంఘటన ఏదైతుందో ఈ ప్రాంతంలో ఎలాంటి సీసీ కెమెరాలు కూడా ఏం లేవు. ఈ దేవాలయం దగ్గర ఒక్కటే మెయిన్ దేవాలయం రామలింగేశ్వర స్వామి దేవాలయం దగ్గర అయితే సీసీ కెమెరాలు ఉన్నప్పటికీ కూడా అవి పనిచేయడం లేదు. సో ఇక్కడ ఈ దేవాలయానికి సంబంధించిన కమిటీ ఎవరైతే ఉన్నారో స్పందించి మళ్ళీ సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి లైట్స్ ఏవైతే ఉన్నాయో రావడం లేదనే ఒక సమాచారం అయితే మాకుంది. వీటన్నిటిని కూడా కొంచెం బాధ్యతగా తీసుకొని ఈ గ్రిల్స్ కూడా అతి తొందరలో ఏర్పాటు చేసి మళ్ళీ ఇంకొకసారి ఇలాంటి ఘటన జరగకుండా అయితే చూస్తారని ఆశిస్తున్నాం.